Hi friends, welcome back to our channel Siva Nandhu vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసింది. ఇక ఈ రోజు అయితే కాకరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట.
ఇక ఈ
కాకరకాయలు అయితే మా చెట్టుకే కాసినాయి అనమాట. నాటు కాకరకాయలు చూసారు కదా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో.
మనం ఈ కాకరకాయ కూర వండుకోవాలంటే ఇక చెట్టుకు కోసిన ఎమ్మట్లోనే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇక లేకపోతే నేను అలా నైట్ అంతా ఉంచాను కదా, అందువల్ల ఒక రెండో మూడో కాయలు అయితే పండిపోయాయి. ఇక అయితే ఈ కూర వండితే నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారన్నమాట. దీని అయితే దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇక నేనైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు మా కంచికి అలా పొదలు ఉండేదన్నమాట. ఇక కాకరకాయ తీగ బాగా వచ్చేసింది. ఇక దానికి కాయలు కాస్తే మా అమ్మమ్మ తెగ వండేదన్నమాట కాకరకాయ కూర. నాకైతే అస్సలు ఇష్టం ఉండేది కాదు. కానీ ఇప్పుడు మాత్రం చాలా మిస్ అవుతున్నాను కాకరకాయ కూరని. అసలు ఇక్కడికి వచ్చిన కాడ నుంచి సరిగ్గా కాకరకాయ కూరే తినలేదన్నమాట.
ఇక అందులో ఇవి మన సొంత చెట్టుకు కాసిన కాయలు కదా, దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇక
ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక మా అత్తయ్య చెప్పిన స్టైల్లో అయితే చేస్తున్నాను అనమాట. దీన్ని అయితే మామూలుగా మనం కూరలు వండుతాం కదా, అలా అయినా వండుకోవచ్చు. కానీ మా అత్తయ్య ఇలా చెప్పారు, మరి వాళ్ళకి నచ్చ
మరి వాళ్ళకి నచ్చినట్టు చేయాలి కాబట్టి, అంటే ఎప్పుడూ ఒకేలాగా చేస్తే ఏం బాగుంటుంది, ఒకసారి ఇలా కూడా ట్రై చేద్దాం అనేసి నేను ఇలా ట్రై చేస్తాను అనమాట. టేస్ట్ అయితే చాలా మంచిగా వచ్చింది. ఇప్పుడైతే ఆ కాకరకాయలు అయితే ఇలా కట్ చేసుకున్నాను. నేను ఏంటో రకరకాలుగా కట్ చేశాను అనమాట. అవి చూడటానికి చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఎట్లా కట్ చేస్తే ఏముందిలే అనేసి అలా అయితే కట్ చేశాను అనమాట. అలా కట్ చేసుకున్నాక ఇక కొన్ని వాటర్ పోసి అందులో ఉప్పు వేసి బాగా ఉడకబెట్టాను అనమాట.
ఇక అలా ఉడకబెట్టాక చూసారు కదా ఎలా కలర్ కూడా చేంజ్ అయిపోయింది. అందులో ఉన్న గింజలు అయితే మరీ చిన్న చిన్నగా తెల్లగా ఉన్నాయి కదా.
నేను వండుకునేటప్పుడే అనుకుంటా ఉన్నాను అనమాట, ఈ అంటే మంచిగా వస్తుందా రాదా అంటే, చాలా రోజులు అయిపోయింది కదా కాకరకాయ కూర వండి, మంచిగా వస్తుందా రాదా అనుకుంటా చేశాను. టేస్ట్ అయితే చాలా మంచిగా వచ్చింది. ఇప్పుడైతే ఒక కళాయి పెట్టుకుని అందులో ఒక కొంత తగినంత ఆయిల్ అయితే పోసుకొని అందులో తాలింపు గింజలు, తాలింపుకి మనం సంబంధించి ఏమేమి వాడతామో అవి వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడైతే ఆయిల్ కూడా కొంచెం హీట్ ఎక్కాక ఒక ఉల్లిపాయను అయితే సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను అనమాట.
వేసాను ఇక నా దగ్గర ఉన్న తాలింపు పప్పులు అయితే ఇక ఇందులో వేసి ఇక అలా ఫ్రై చేస్తున్నాను అనమాట.
అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇక
ఉడకబెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే ఆ నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇంకా అలా కొద్దిసేపు అయితే మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు అలా మగ్గనిచ్చుకుంటే సరిపోతుంది.
ఇక
ఉప్పు, కారం, పసుపు అయితే తగినంత అయితే వేసాను అనమాట. ఈ దీనికైతే ఉప్పు అయితే కొంచెం తక్కువగానే పట్టిద్దంట, ఎక్కువైతే కష్టమైద్దని అనేసి అందనమాట మా అత్తయ్య, అందుకని తక్కువనే వేసాను. ఇక చూసారు కదా ఫ్రెండ్స్, ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మసాలా అయితే వేసుకొని ఇక దింపేసుకుంటే ఇక మన కాకరకాయ కూర అయితే రెడీ అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ కొంచెం ఫాలో అవ్వండి.
కొంచెం.
అలాగే మీకు నచ్చిన వారితో షేర్ చేసుకోండి. అలాగే ఈ కర్రీ మీరు ట్రై చేస్తే కనుక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.